Perli James Babu, TODAYTV ప్రతినిధి, నిజాంపట్నం. సంక్రాంతి సంబరాల్లో భాగంగా అగ్నికుల క్షత్రియ మెగా జిల్లా స్థాయి వాలీబాల్ టోర్నమెంట్ నిజాంపట్నం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు రెండు రోజులు ఆరు టీముల మధ్య హోరాహోరీగా జరిగాయి. ఈరోజు ఫైనల్గా ప్రిన్స్ ఫరెవర్ టీం మరియు కొక్కిలగడ్డ వారియర్స్ టీం పోటీ పడగా, ప్రిన్స్ ఫరెవర్ టీంతో ఎంతో చాకచక్యంగా ఆడి ఫస్ట్ ప్లేస్ను కైవసం చేసుకుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిజాంపట్నం మండల ఎంపీపీ మోపిదేవి వెంకట హరినాథ్ బాబు విచ్చేశారు. వారు పోటీకి వచ్చిన టీములందరికీ బహుమతి ప్రదానోత్సవం చేస్తూ, అగ్నికుల క్షత్రియ మెగా టోర్నమెంట్ కమిటీ వారు మమ్మల్ని కలిసి బహుమతుల గురించి తెలియపరచగా, మొదటి బహుమతి ఇరవై వేల రూపాయలు మా అన్న రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు మోపిదేవి వెంకటరమణారావు గారి పేరు మీద ప్రకటించడం, ఆ డబ్బులను కమిటీ వారికి ఇవ్వడం జరిగిందని, ఈ మెగా టోర్నమెంట్లో పాల్గొన్న ప్రతి ఒక్క టీంకి మా మోపిదేవి సోదరుల తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. వాలీబాల్ పోటీలు అంటే నిజాంపట్నం ఒకప్పుడు రాష్ట్ర స్థాయిలో ఉండేదని, మళ్లీ ఆ రోజులు గుర్తుకొస్తున్నాయని, ఇక్కడ గ్రౌండ్ ఒకప్పుడు ఎంతో అధ్వానంగా వర్షం పడితే నీళ్లతో నిండి ఉండేదని, ఇరవై లక్షలు గ్రాండ్ శాంక్షన్ చేయించి అభివృద్ధి పరచామని, ఇంకా చేయాల్సిన పనులు చాలా ఉన్నాయని, ఈ హై స్కూల్ రూపురేఖలని మార్చేస్తామని తెలిపారు. నిజాంపట్నం పంచాయతీలో ఇంతటి చక్కని ప్రోగ్రాం జరగడం ఎంతో ఆనందంగా ఉందని, ఆటలు ప్రతి ఒక్కరి మానసిక ఉల్లాసాన్ని, శారీరక దృఢత్వాన్ని పెంచుతాయని, ప్రతి ఒక్కరూ ఆటలు ఆడి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ కమిటీ వారికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీలు Nazar Khan, panchayat vice president Mopidevi Markandeyulu, boat owners association మాజీ ప్రెసిడెంట్ కన్నా శ్రీనివాసరావు, పల్లవసేన జిల్లా అధ్యక్షులు మోపిదేవి శివనాగరాజు, వికాస స్కూల్ ప్రిన్సిపాల్ బొమ్మిడి అంతిరాజు, కొక్కిలిగడ్డ శ్రీనివాసరావు మరియు కార్యకర్తలు, ప్రజలు విరివిగా పాల్గొన్నారు.
తీసుకురావాలి. ఒకప్పుడు నిజాంపట్నం పంచాయతీ అంటేనే ఇంటర్నేషనల్గా, నేషనల్ ఇంటర్నేషనల్ కూడా వెళ్ళిన వ్యక్తులు నిజాంపట్నంలో పుట్టి ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. అదేవిధంగా ఈ రోజున అంతటి టీము ఒకప్పుడు పంతొమ్మిది వందల యాభై ఆరులో స్కూల్ పుట్టిన సందర్భంలో నుంచి ఈ రోజు కూడాను ఈ విధంగా వాలీబాల్ నైపుణ్యం ఎంతోమంది పైకి తీసుకొస్తున్న సికిను శేషయ్య సికిను శేషగిరి శేషగిరి అనే వ్యక్తి ఒక ఆణిముత్యంలాగా నిజాంపట్నంలో ఆ వ్యక్తి వాలీబాల్ని నమ్ముకుంటూ, స్పోర్ట్స్ని నమ్ముకుంటూ ఈ స్థాయికి కష్టపడుతూ వస్తూ తన తనప్పటి జెట్లీ జెట్లీ అనే తన తోడుగా ఉంటూ ఇద్దరు కూడా ఇంచుమించుగా కోనపిల్లలాగా ఉంటారు, ట్విన్స్ లాగా ఉంటారు. కానీ పో ఆటలో ఉన్న పోటీతత్వం ఏంటో, ఆటలో యొక్క నైపుణ్యత ఏంటో కొంత కొంతమంది వ్యక్తులకి తన యొక్క ఆటలో ఉన్న నైపుణ్యతను నేర్పి ఈ రోజున గర్ల్స్ కూడాను బాయ్స్ కూడాను ఇంటర్నేషనల్ స్థాయిలోకి తీసుకెళ్తున్న వాళ్ళిద్దరికి మనకి నా యొక్క ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకా Nizampatnam పోటీ పడి తర్వాత స్టేట్కి, డిస్టిక్ డిస్టిక్ నుంచి స్టేట్కి వెళ్ళి స్టేట్ స్టేట్ నుంచి ఇంచుమించుగా నేను నిన్న కనుక్కున్న సందర్భంలో మద్రాస్ చెన్నై స్పోర్ట్స్ అకాడమీలోకి వెళ్తే మటుకి ఆ వ్యక్తి సూపర్ సూపర్ డూపర్గా మంచి విజయం సాధిస్తాడని నాకు మనవేసింది.
Winners Friends for our team, congratulations. దీనికి సెకండ్ ప్రైజ్ Kokkiligadda warrior. Seshagiri ఇక్కడ దిగావా? Seshagiri senior Nizampatnam senior player Naga Ramesh గారి సన్మాన ఫీల్డ్ మాస్టర్స్ అండ్ ఉపాధ్యాయులు, ఆర్మీ టీచర్ అందరూ, పోలీసులు అందరూ సన్మాన సార్ సన్మానం జరిగింది ఈరోజు. Okay,
Good defence Srinivas, well defence. Oh well drop by పద్నాలుగు. Well drop, well drop by
winners Friends for our team, congratulations. దీనికి సెకండ్ ప్రైజ్ Kokkiligadda warrior. Seshagiri ఇక్కడ దిగావా? శేషగిరి
సెకండ్ ప్లేస్ వచ్చినటువంటి మూమెంట్ కూడా మంచి ఆగండి. ఓకే, ఇంకా first team winners teachers team.
Warriors వారు విజయం సాధించడం జరిగింది. Second set
చెప్ప. Wow, oh oh bad luck and court change అయ్యాడు.